జూన్ నెలలో సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు రాశి మార్పు చేయడం వల్ల ఐదు రాసుల వారికి అదృష్టం మారుతుంది. వ్యాపార లాభాలు, ఉద్యోగ విజయాలు కలిగే అవకాశం ఉంది. జూన్ నెలలో సూర్యుడు వృషభ రాశిలోకి సంచరిస్తాడు. అదేవిధంగా బుధుడు, కుజుడు, శుక్రుడు కూడా రాశి మార్పు చేస్తారు. దీంతో కొన్ని రాసుల వారికి కలిసి వస్తుంది. జూన్ నెలలో మొట్టమొదట శుక్రుడి రాశి మార్పు జరుగుతుంది. దీనితో కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు ఉంటాయి. ఆ తర్వాత మిగిలిన గ్రహాలు కూడా వాటి స్థానాలను మారుస్తాయి. దీంతో కొన్ని రాసుల వారికి కలిసి వస్తుంది. మిధున రాశి వారికి జూన్ నెలలో బాగుంటుంది. కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ సక్సెస్ని అందుకుంటారు. ఎప్పటి నుండో పూర్తి కాని పెండింగ్ పనులు అన్నీ ఈ సమయంలో పూర్తయ్యే అవకాశం ఉంది. పని ప్రదేశంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ వాటిని మీరు సులువుగా అధిగమిస్తారు. గౌరవం కూడా పెరుగుతుంది. కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. కన్య రాశి వారికి జూన్ నెలలో కలిసి వస్తుంది. భూమి లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ధనం కూడా వస్తుంది. మానసికంగా కాస్త ప్రశాంతత ఉంటుంది. ఈ సమయంలో మీరు ముఖ్యమైన పనులని పూర్తి చేస్తారు. ప్రయాణాలు కూడా ఎక్కువగా చేసే అవకాశం ఉంది. తులా రాశి వారికి జూన్ నెలలో బాగుంటుంది. ఈ సమయంలో ఈ రాశివారు కెరియర్లో సక్సెస్ని అందుకుంటారు. ఆర్థిక పరంగా కూడా ఇబ్బందులు తొలగిపోతాయి. పని ప్రదేశంలో కూడా విజయాలను అందుకుంటారు. ధనస్సు రాశి వారికి జూన్ నెలలో బాగుంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి. కుటుంబంలో ముఖ్యమైన కార్యక్రమాలని జరుపుతారు. ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శిస్తారు. రియల్ ఎస్టేట్ వారికి ఎక్కువ లాభాలు కలుగుతాయి. సక్సెస్ అవ్వడానికి కొంచెం ప్రయత్నం ఎక్కువ చేస్తే మంచిది. కుంభరాశివారు జూన్ నెలలో ప్రధాన గ్రహాల మార్పు వలన సంతోషంగా ఉంటారు. అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో పూర్తి కాని పనులు పూర్తి అయిపోతాయి. ఆదాయం పెరుగుతుంది. మంచి నిర్ణయాలను తీసుకుంటారు. ధన లాభం కూడా కలుగుతుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనార్థమే. ఖచ్చితమైన సలహా కోసం జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి. మీ అదృష్టాన్ని మెరుగుపరచుకోండి.